మిత్రులందరికీ జై భీమ్. మహాకవి కలేకూరి ప్రసాద్ రాసినటువంటి అంటరాని ప్రేమ కవిత్వ పుస్తకం నుంచి ఒక కవిత చదువుతాను. మళ్ళొక్కసారి కవిత పేరు మళ్ళొక్కసారి. మీ నగరం నడిబొడ్డున నా జాతి పారేసుకున్న చెప్పుల కోసం, మీ నగరం నడిబొడ్డున నా జాతి పారేసుకున్న చెప్పుల కోసం, మీరు గంపల్లోకెత్తి పారబోసిన గాయాల కోసం మళ్ళొక్కసారి మళ్ళొక్కసారి మీ నగరానికి వస్తాను. గుర్రాల పదఘటన కింద నలిగి నలిగి కునారిల్లుతున్న ఆర్తనాదాల కోసం, ఆసుపత్రి కారిడారుల్లో రాలిపడిన కలల కోసం, రోడ్డు రోడ్డున రికార్డైన ఎగశ్వాసల చప్పుళ్ల కోసం మీ నగరానికి మళ్ళీ వస్తాను. రోడ్డు రోడ్డున రికార్డైన ఎగశ్వాసల చప్పుళ్ల కోసం మీ నగరానికి మళ్ళీ వస్తాను. కులం కులానికి తలారును సృష్టించి నువ్వు పొందిన నిశ్చింతల విశ్రాంతిని గద్దనై ఎగరేసుకుపోతాను, గద్దనై ఎగరేసుకుపోతాను. మండుతున్న గుండె లయల్ని మీ పొదరిళ్ళకు తగిలించి మీ నిద్ర దీపాన్ని ఆర్పేసిపోతాను. మండుతున్న గుండె లయల్ని మీ పొదరిళ్ళకు తగిలించి మీ నిద్ర దీపాన్ని ఆర్పేసిపోతాను. నల్ల దేహాలను నిరసన జెండాలుగా ఎగరేసి గాయాల దిగంబరత్వంతో మీ స్వర్ణోత్సవ వేదికల మీదకి నడిచొస్తాను. గాయాల దిగంబరత్వంతో మీ స్వర్ణోత్సవ వేదికల మీదకి నడిచొస్తాను. మీ హైటెక్ కంప్యూటర్ల సచివాలయాల మీద లాఠీ దెబ్బలతో పగిలిన నా జాతి పాదాలతో నెత్తుటి ముద్రేసిపోతాను. లాఠీ దెబ్బలతో పగిలిన నా జాతి పాదాలతో నెత్తుటి ముద్రేసిపోతాను. మళ్ళొక్కసారి మీ నగరానికి నడిచి వస్తాను. మళ్ళొక్కసారి మీ నగరానికి నడిచి వస్తాను. ఇది పంతొమ్మిది వందల తొంభై ఏడులో హైదరాబాద్లో జరిగినటువంటి మాల మహానాడు ప్రదర్శనకి ఆధారంగా చేసుకుని రాసిందని ఇక్కడ బుక్లో మెన్షన్ చేశారు. Thank you. జై భీమ్ ఆల్.